అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అద్దం వచ్చి ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి అయితే మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు ఈరోజు పార్టీ కూడా చేసుకుంటారు. ఈరోజు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు నూతన అవకాశాలు దక్కుతాయి. వాణిజ్య వ్యాపారాల్లో చిక్కులు అధిగమిస్తారు. ఉద్యోగులకు విధుల్లో సమస్యలు అయితే తీరుతాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణులకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులకు ఫలితాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. మహిళలకు విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది శివాష్టకం పఠించటం వల్ల. ఈ రోజు మీరు చూసినట్లయితే కష్టించినంత ఫలితం అయితే కనిపించదు. ముఖ్యమైన పనుల ఆటంకాలు ఉంటాయి. కొంతమందికి గ్రహచలనం నక్షత్రాలు గ్రహాలు కదులుతూ ఉంటాయి కాబట్టి వారి యొక్క ప్రదేశంలో మార్పులు ఉంటాయి కాబట్టి కొంతమందికి గ్రహ నక్షత్రాలను బట్టి ఈ మరి మార్పులు కూడా ఉండడం జరుగుతుంది. మరి బంధుగుణం నుంచి ఆరోపణలు కూడా ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు ఉండవచ్చు. తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. ఆదాయం అంతగా ఉండదు. ఉద్యోగాల్లో శ్రమ తప్పదు. వాణిజ్య వ్యాపారస్తులకు మధ్యస్థంగా ఉంటుంది. చిత్ర పరిశ్రమ వారి క్రీడాకారులకు సమస్యలతో సాహసం చేస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే విద్యార్థులకు గందరగోళంగా కొంతమందికి అయితే ఉంటుంది. మహిళలకు నిరుత్సాహంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు కనకదుర్గాదేవి స్తోత్రాన్ని పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈరోజు కొంతమంది ప్రయాణాలు కూడా చేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో చికాకులు ఉంటాయి. బంధువులతో విభేదాలు ఉంటాయి. అంచనాలు తారుమారవుతాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం వల్ల వీటి పరిస్థితులను చక్కబడతాయి. పనుల్లో ప్రతిబంధకాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. వాణిజ్య వ్యాపారాల్లో ఎంత శ్రమ పడ్డా కాస్త ఫలితం అనేది దక్కదు, శూన్యంగా ఉంటుంది కొంతమందికి. ఉద్యోగ వర్గాలకు విధి నిర్వహణలో చిక్కులుంటాయి. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులకు కొన్ని సమస్యలు ఎదురై సవాలుగా మారొచ్చు. విద్యార్థులకు చిక్కులు, మహిళలకు మానసిక ప్రశాంతత కోసము గణపతిని ఆరాధించడం ద్వారా మేలు కలుగుతుంది. ఇక దూరపు బంధువుల కలయిక, విందు వినోదాల్లో పాల్గొనడం జరుగుతుంది. కొంతమందికి శుభకార్యాల రీత్యా ఖర్చులు కూడా పెరుగుతాయి. కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. రాబడి సంతృప్తికరంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలు లాభాల పరంగా సాగుతాయి. ఉద్యోగులకు విధుల్లో సమస్యలు తొలగుతాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణులకు కృషి ఫలిస్తుంది. విద్యార్థులకు అనుకూల ఫలితాలుంటాయి. శివాలయంలో రుద్రాభిషేకం చేయటం వల్ల వీరికి మేలు కలుగుతుంది. వీరికి ఉన్నటువంటి ఆటంకాలు, దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా గడిచిపోతుంది. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక లక్కీ సంఖ్య 39, లక్కీ కలర్ అయితే పగడపు. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.